హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి 155 గజాల విశాలమైన new డబల్ బెడ్రూమ్ house car parking తోటి చాలా తక్కువ రేటుకి సేల్కి వచ్చిందండి, మంచి ప్రైమ్ లొకేషన్లో. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు డీటెయిల్డ్గా తెలియజేస్తాను. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. సో ఇక్కడ మీరు చూసుకుంటే కనుక ఇది ఈ ఇంటి ముందు రోడ్డు అండి, 33 అడుగుల రోడ్డు. ఇక్కడ ఇదంతా కూడా పార్కింగ్ ఏరియా, కింద ఫ్లోరింగ్ అంతా కూడా పార్కింగ్ టైల్స్ ఇచ్చారు. ఎదుర సింహద్వారం చుట్టూ కూడా టైల్స్ ఫినిషింగ్ వచ్చింది. ఈ హౌస్ ఎలివేషన్ కూడా చాలా బాగుంటుందండి. మీకు తమ్నేలో చూపించాం కదా ఫోటో, సో అదే హౌస్ అండి. ఇక్కడ మనకంతా కూడా పిల్లర్స్ కూడా టైల్స్ ఫినిషింగ్ అనేది ఇచ్చారు. కింద ఫ్లోరింగ్ అంతా కూడా మార్బుల్ ఫ్లోరింగు, స్టెప్స్కి గ్రానైట్ ఫ్లోరింగ్ ఇచ్చారు, స్టీల్ రైలింగ్ పైప్ వచ్చింది. సో ఇదంతా కూడా మనకి పార్కింగ్ ఏరియా. ఇక్కడ మనకి entrance hall, L shape hall వచ్చింది. పైన అంతా కూడా పిఓపి సీలింగ్ చేస్తుంది, మంచి డిజైన్ ఇచ్చారు, రోప్ లైటింగ్ పాయింట్ ఇచ్చారు, వుడ్ వర్క్ అంతా కూడా చేసిందండి. ఈ పక్కన ఉత్తరం వైపు డబల్ డోర్ ఇచ్చారు. ఎదురుగా టీవీ యూనిట్ కబోర్డు, పక్కనే మనకి డైనింగ్ స్పేస్, అక్కడ మనకి షోకేస్ ఇచ్చారు. సో అక్కడే వాష్ బేసిన్ కూడా వస్తుంది, ఫ్రిడ్జ్ పాయింట్ కూడా వస్తుందండి. సో ఇదంతా కూడా డైనింగ్ ఏరియా అనమాట. హాల్ స్పేస్ అనేది చాలా పెద్దగా వస్తుందండి. నెక్స్ట్ ఇది వంటగది. వంటగదిలోనే పూజా మందిరం కూడా వచ్చింది. పైన వెంటిలేషన్ కోసం విండో వచ్చింది, గ్యాస్ కట్ట గ్రానైట్ వచ్చింది, స్టెయిన్లెస్ స్టీల్ షింక్ ఇచ్చారు, పై వరకు టైల్స్ ఫినిషింగ్ వచ్చింది. సో రెండు వైపులా కూడా వుడ్ కబోర్డ్స్ ఉన్నాయి. పైన అటకు కూడా వుడ్ కబోర్డ్స్ అయితే ఇచ్చారండి. మిక్సీలు గ్రైండర్లో పెట్టుకోవడానికి కూడా గ్రానైట్ షీట్ అనేది మనకి యూ షేప్లో ఇచ్చారు. సో వంటగది స్పేస్ అనేది చాలా పెద్దగా వచ్చింది, స్పేషియస్గా ఉందండి హౌస్ అంతా కూడా. నెక్స్ట్ ఇది డైనింగ్ స్పేస్ అనమాట. ఈ పక్కన ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. లోపల డోర్లు అనేవి ఫ్లష్ డోర్స్ ఇచ్చారు. బెడ్రూమ్ స్పేస్ అనేది చాలా పెద్దగా వచ్చిందండి. 6x6 beds రెండు వేసుకునే విధంగా చాలా పెద్దగా వచ్చింది పొడుగ్గా. సో సుమారుగా 26 54 కొలతల్లో ఉండే 155 గజాల తూర్పు ఫేసింగ్ ఇల్లు అండి ఇది. తూర్పు వైపు 26 వెడల్పు, 54 లోతు ఉంటుంది. ఇది అటాచ్డ్ బాత్రూమ్ అండి. సో ఇది బాత్రూము, పై వరకు టైల్స్ ఫినిషింగ్ వచ్చింది. గోడలన్నీ కూడా వాల్ కేర్ చేశారు. మార్బుల్ అనేది ఇంకా పాలిష్ వర్క్ చేయలేదండి. సో మార్బుల్ పాలిష్ వర్క్ చేసి లైటింగ్ అనేది ఇచ్చి రెండో కోటింగ్ కూడా మనకి పెయింటింగ్ కోటింగ్ అనేది కంప్లీట్గా అయిపోతే మీకు హౌస్ అనేది చాలా బాగుంటుందండి లుకింగ్ పరంగా. ఇది చిల్డ్రన్ బెడ్రూము. సో ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. ఇందులో కూడా మంచి సీలింగ్ డిజైన్ వచ్చింది. ఇందులో కూడా వుడ్ కబోర్డ్స్ అన్నీ కూడా చేస్తున్నాయి. ఇందులో కూడా 6x6 bed అయితే వేసుకోవచ్చండి. సో విండోస్ కూడా మనకి వుడ్ విండోస్ ఇచ్చారు, ఐరన్ ఫ్రేమ్ వచ్చింది సేఫ్టీగా. సో ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అనమాట. కార్ పార్కింగ్ తోటి సేల్కి వచ్చిన ఇండివిజువల్ హౌస్ చాలా తక్కువ రేటుకి సేల్కి వచ్చిందండి. ఈ పక్కన ఇది ఉత్తరం వైపు సందు. ఇంటి చుట్టూ కూడా కాంపౌండ్ వాల్ వచ్చింది. ఇంటి చుట్టూ కూడా పార్కింగ్ టైల్స్ ఇచ్చారు.
ఇది సింహద్వారం అండి, ఇక్కడ ఇంకా ఫిక్స్ చేయలేదు. ఇదంతా కూడా రెసిడెన్షియల్ జోను. ఈ చుట్టూ కూడా ఇళ్ళు అయితే వచ్చినాయండి. సో మనకి ఒక కామన్ బాత్రూము, ఒక అటాచ్డ్ బాత్రూమ్ అయితే వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీ మనకి విజయవాడ బందర్ రోడ్డుకి దగ్గరగా ఉండే పోరంకి ప్రైమ్ లొకేషన్లో సేల్కి వచ్చిందండి. పోరంకి ప్రైమ్ లొకేషన్లో సేల్కి వచ్చింది. విజయవాడ కార్పొరేషన్ లిమిట్స్లో వస్తుంది. ఇంట్రెస్ట్ ఉండి ఈ ప్రాపర్టీ మీరు తీసుకోవాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించి ఈ ప్రాపర్టీని మీరు లైవ్లో విజిట్ చేయవచ్చండి. విజిట్ చేయాలనుకుంటే ఒకరోజు ముందుగా మాకు తెలియజేస్తే ప్రాపర్టీ విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తాము. సో ప్లాన్ అప్రూవల్ ఉంది, డాక్యుమెంట్ పరంగా అంతా క్లియర్గా ఉంది కాబట్టి మీరు బ్యాంక్ లోన్ కావాలన్నా తీసుకోవచ్చు. మీకు బ్యాంక్ లోన్ కావాలంటే మేము చేయిస్తాము. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చితే కనుక తప్పకుండా మా వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ చేయండి. రేట్ ఏమి ఫైనల్ కాదండి, అలాగని పెద్దగా వేరియేషన్ కూడా ఉండదు. ఈస్ట్ ఫేసింగ్లో సేల్కి వచ్చిన లో కాస్ట్ బిల్డింగ్ అండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే ఈ వీడియో అనేది యూట్యూబ్లో వైరల్ అవుతుంది. మీలాగా ఎవరైతే ఇలాంటి ప్రాపర్టీ కోసం చూస్తున్నారో వాళ్ళకి ఇది రీచ్ అవ్వడానికి అవకాశం ఉంది. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. ఎందుకంటే డైలీ మేము మా యూట్యూబ్ ఛానల్లో ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాము. సో వాటికి సంబంధించిన నోటిఫికేషన్స్ మీరు మిస్ కాకుండా మీ మొబైల్కి రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకోవాలి, బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోవాలి. అదేవిధంగా మాకు ఇంకొక యూట్యూబ్ ఛానల్ కూడా ఉందండి, Raza రాజధాని రియల్ ఎస్టేట్ అని. అది కొత్తగా స్టార్ట్ చేశాము. సో దాంట్లో కూడా మేము ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాము. ఎందు గురించి అంటే ఇప్పుడు ఇదైతే ఈ ఛానల్ ఉందో Raza property vijayawada, ఈ ఛానల్లో 1000కి పైగా వీడియోస్ ఉన్నాయి. సో ఇందులో ఏ ప్రాపర్టీస్ మాకు సేల్కి ఉన్నాయి, ఏవేవి అందుబాటులో ఉన్నాయి, ఏవి సేల్ అయినాయి అనేది తెలియట్లేదు అంటున్నారని ఆ ఛానల్ని స్టార్ట్ చేయడం జరిగింది. సో అందులో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని డైలీ అప్లోడ్ చేస్తున్నాం కాబట్టి ఆ ఛానల్ కూడా మీరు ఫాలో అవుతుండండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా మేము ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాము. వాటి లింక్స్ని వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడి నుంచి ఓపెన్ చేసి మీరు ఫాలో అవ్వచ్చు. మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలన్నా, లేదా మీ దగ్గర ఏమైనా ల్యాండ్ ఉండి డెవలప్మెంట్కి ఇవ్వాలన్నా, లేదా మీరు ఏదైనా బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేయించుకోవాలనుకున్నా, cupboards work, ceiling work, material contract, labour contract, bank loan కావాలన్నా, ఫైనాన్స్ కావాలన్నా, సో ఇలాగా మీకు ఏ విధమైన సపోర్ట్ కావాలన్నా కూడా తప్పకుండా మీరు మా వాట్సాప్ నెంబర్కి టెక్స్ట్ మెసేజ్ కానీ ఆడియో మెసేజ్ కానీ చేసి సంప్రదించవచ్చండి. మీరు డైరెక్ట్గా నార్మల్ కాల్ చేసినా పర్లేదు, ఒకవేళ కాల్ అటెండ్ చేయకపోతే మాత్రం తప్పకుండా మెసేజ్ చేయండి. అదేవిధంగా మీరు ఏదైనా ప్రాపర్టీ వివరాలు తెలుసుకోవాలనుకుంటే ఏ ప్రాపర్టీ వీడియో అయితే యూట్యూబ్లో చూస్తున్నారో ఆ వీడియోలో మీకు యాడ్ నెంబర్ ఉంటుందండి, ఏడీ నెంబర్ అని. ఆ నెంబర్ని నోట్ చేసుకుని మాకు తెలియజేస్తే మేము ప్రాపర్టీ వివరాలు తెలియజేస్తాం, విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తామండి. మేము ఓన్లీ ఇండిపెండెంట్ హౌసెస్ మాత్రమే కాదు, commercial, semi commercial, rental properties, bank auction, apartment flats, open lands, venture lands, ఈ విధంగా విజయవాడ చుట్టుపక్కల ఆల్మోస్ట్ అన్ని ఏరియాలో కూడా ప్రాపర్టీ డీల్ చేస్తున్నామండి. సో మీకు ఏ విధమైన ప్రాపర్టీ కావాలన్నా, ఏ ఏరియాలో కావాలన్నా కూడా తప్పకుండా మా నెంబర్కి కాల్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మరియు మీ వాట్సాప్ గ్రూపులో కూడా ఈ వీడియోస్ని షేర్ చేయండి. ఓకే అండి, thank you.